అండి, నేను rajak. pawan kalyan గారికి ఉంది ఫ్యాన్స్ కాదు, భక్తులు, నిజమైన భక్తులు. మనందరికీ తెలుసు, pawan kalyan గారి పుట్టినరోజు వచ్చిందంటే ఆఫ్లైన్లో pawan kalyan గారి ఫ్యాన్స్ చేసేటటువంటి దాన ధర్మాల లెక్క చిట్ట అంతా ఇంత అయితే కాదు. అదేవిధంగా రక్తదానాల దగ్గర నుంచి మొదలు పెడితే వీళ్ళు చేసేటటువంటి ఆఫ్లైన్ హెల్ప్ ఏదైతే ఉంటుందో అది బయటికి పెద్దగా కనిపించదు అనమాట. అయితే ట్విట్టర్లో గుడుంబా శంకర్ అని చెప్పేసి ఒక ప్రొఫైల్ అయితే ఉంటుంది అనమాట. సో ఆ వ్యక్తి ఆ ప్రొఫైల్ని మీరు తరచూ చూస్తూనే ఉంటారు, మీ టైం లైన్లో కూడా వస్తూ ఉంటుంది. అయితే ఏంటంటే నాకు ఆకట్టుకున్న విషయం ఏంటంటే pawan kalyan గారు గెలిచారని చెప్పేసి వాళ్ళు వైజాగ్లో అన్నదానం అయితే చేసినారనమాట. సో మరి జనసేన పార్టీ కార్యకర్తలు ఇంత మంచి పని చేసినప్పుడు చెప్పే బాధ్యత మన మీద తప్పనిసరిగా ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రజల్లోకి వెళ్ళదు, ఎవరు కూడా తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేయరు, ఏ ఛానల్కి కూడా అంత ఇంట్రెస్ట్ లేదు, మెయిన్ స్ట్రీమ్ ఛానల్ ఎక్కడా కూడా చెప్పు. ఇలాంటి మంచి పనులు pawan kalyan గారు కోకోలలో చేసినప్పటికీ కూడా ఈ రోజుకి pawan kalyan ఏం చేశాడు అని చెప్పేసి యాంకర్ శ్యామల లాంటి అడుగుతారు, శ్యామల లాంటి వ్యక్తులు అడుగుతూ ఉంటారు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, pawan kalyan గారు ఇప్పటివరకు ఎన్ని దాన ధర్మాలు చేశారో నా ఛానల్లో చాలా వీడియోలు అయితే చేశాను. జనసేన పార్టీ కార్యకర్తలు ఏ దాన ధర్మాలు చేస్తారో అవి నా దృష్టికి వచ్చిన అన్నీ కూడా స్పష్టంగా ప్రజలకు చెప్పే ప్రయత్నం అయితే ఇప్పటి నుంచి చేస్తాను, ఇప్పటి నుంచి తప్పనిసరిగా చేస్తాను. ఎందుకంటే pawan kalyan గారి అభిమానులు pawan kalyan గారి పుట్టినరోజు వస్తే నాకు తెలుసు, స్కూళ్ళకి వెళ్ళి బుక్స్ దగ్గర నుంచి పెన్లు వాళ్ళకి కావాల్సినటువంటి చాలా వాటిని ఇస్తారు. అదేవిధంగా బర్త్డే వస్తే కనుక వాళ్ళ బర్త్డే కావచ్చు, అదేవిధంగా వాళ్ళు ప్రేమిస్తున్నటువంటి వ్యక్తుల యొక్క బర్త్డే వచ్చినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు చేసే పని ఏంటంటే ఒక 10,000 రూపాయలు, 20,000 లేదా 30,000, గట్టిగా డబ్బులుంటే ఒక 50,000 వరకు ఏవైతే అనాథాశ్రమాలు ఉన్నాయో ఆ అనాథాశ్రమాలకు వెళ్ళి వారంతట వాళ్ళు సాయం చేయడం అయితే జరిగింది. ఇవి నేను కళ్ళారా చూశాను చాలా సందర్భాల్లో. సో pawan kalyan గారి అభిమానులు ఇదే కాదు, వింటర్ సీజన్ వచ్చిందంటే కనుక వీళ్ళు డొనేషన్స్ లెక్కపత్రం ఉండవు. ఎందుకంటే రోడ్ల మీద ఉండేటటువంటి కుక్కలకి వాటికి సంబంధించి ఫుడ్ పెట్టే దగ్గర నుంచి మొదలు పెడితే, అదేవిధంగా ఈ రోడ్ సైడ్ ఎవరైతే మనం బెగ్గింగ్ చేస్తారో వాళ్ళకి వింటర్ సీజన్లో ఇబ్బంది కాకుండా ఉండడం కోసం అని చెప్పేసి దుప్పట్లు పంచే వరకు ఎన్ని చేస్తారో లెక్కపత్రాలు అయితే ఉండవు అనమాట. సో ఇప్పటి నుంచి నేను చెప్తున్నాను, జనసేన పార్టీ కార్యకర్తలు చేసేటటువంటి దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి నేను ప్రపంచానికి చూపించే ప్రయత్నం అయితే స్పష్టంగా చేయబోతున్నా. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా, ఏ మీడియా కూడా వీటిని చూపించదు, ఏ యూట్యూబ్ ఛానల్ కూడా ఇవి చూపించో. పైపెచ్చు తిన్నింటి వాసాలు లెక్క పెట్టిన మాదిరి ఏమంటారంటే ఎక్కడ చేశారు ఏం చేశారని చెప్తారు. కాబట్టి ఈరోజు pawan kalyan గారు ఈ విధంగా గెలవడం కారణంగా దాన ధర్మాలు చేయడంలో కొంతమంది వ్యక్తులు నిమగ్నమైనారు. కాబట్టి సో వాళ్ళకి సంబంధించినటువంటి సమాచారం నా దగ్గరికి వచ్చిన నేపథ్యంలో నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో వాళ్ళు పెట్టిన పోస్ట్ ఏంటంటే, ఇచ్చిన మాట ప్రకారం జనసేన విజయాన్ని పురస్కరించుకొని ఈరోజు మా వైజాగ్ స్టీఫెన్ జోసెఫ్స్ ఓల్డేజ్ హోమ్లో వృద్ధులకి ఈ రోజున బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్ స్పాన్సర్ చేయడం జరిగింది. త్వరలో కొంత మొత్తంలో గోసేవకి కూడా ఇవ్వబోతున్నాం. దేవుడా, నా కళ్యాణ్ బాబు బాగుండాలి, ఇంకా గొప్ప గొప్ప పొజిషన్స్ రీచ్ అయ్యి ప్రజలకు ఆయన అనుకున్న మంచి చేయగలగాలి. ఈవినింగ్ డిన్నర్ పిక్స్ పోస్ట్ చేస్తానని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ అదేవిధంగా డిన్నర్కి సంబంధించినటువంటి ఫోటోల్ని షేర్ చేసినటువంటి పరిస్థితి. సో నేను మళ్ళీ చెప్తున్నా, ట్విట్టర్లో వెళ్ళేసి గుడుంబా శంకర్ అని చెప్పేసి మీరు టైప్ చేస్తే కనుక తెలుగులోనే ప్రొఫైల్ అయితే వస్తుంది అనమాట. నేను ప్రొఫైల్ ఐడి కూడా చెప్తున్నా, @GUDUMBACARES007 Gudumba cares 0 @GudumbaCares 007 అని చెప్పేసి ఒక ఐడి ఉంటుంది అనమాట. మీరు గూగుల్లోకి వెళ్ళి కూడా, ట్విట్టర్లోకి వెళ్ళి కూడా, అంటే ఎక్స్లోకి వెళ్ళి కూడా సెర్చ్ చేస్తే మీకైతే వస్తుంది అనమాట. నేను చెప్తున్నానండి, ఇదే కాదు ఎన్ని దాన ధర్మాలు చేశారో లెక్కపత్రం లేదు. నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా, రీసెంట్గా మన కేవీఎల్ క్రియేషన్స్ బోస్ కొమ్మూరి గారికి వాళ్ళ బ్రదర్కి హెల్త్ ఇష్యూ వచ్చిందని చెప్పినప్పుడు కూడా ఎంతమంది దాన ధర్మం చేశారో లెక్కపత్రం లేదు. అంటే నేను చెప్పేది ఒక్కటే, జనసేన పార్టీ కార్యకర్తలు ఆఫ్లైన్లో చేసేటటువంటి దాన ధర్మాలు ప్రజలకు తెలియకుండా చేస్తున్నారు. మనం చేసే పని మంచి అయితే కనుక 10 మందికి తెలియచెప్పొచ్చు. చెడైతే ఏదో ఏంది మందు తాగడం, సిగరెట్లు కాల్చడాన్ని, అదేవిధంగా డ్రగ్స్, గంజాయి ఇలాంటి పనికి మాలిన పనులు చేసి ఇది పెద్ద షో ఆఫ్గా చూపించుకునే రోజుల్లో, హొక్కా తీసుకోవడం ఇవన్నీ షో ఆఫ్గా చూపించుకునే రోజుల్లో, ఇటునేదో పెద్ద స్టేటస్గా చూపించుకోవడం, సిగరెట్ కాల్చడం ఏదో స్టేటస్గా చూపించుకునే రోజుల్లో నేను చెప్పేది ఒకటే, మీరు చేసినటువంటి దాన ధర్మాలు ఏవైతే ఉంటాయో అవి పబ్లిక్కి చెప్పండి. వాటి నుంచి కొంతమంది ఇన్స్పైర్ అవుతారు. చాలామంది అంటారు మనం చేసినటువంటి సాయం కుడి చేత్తో చేస్తే ఎడం చేతికి తెలియకూడదని. ఎస్, తెలియాలా, తెలిస్తేనే దాన్ని బట్టి కొంతమంది ఇన్స్పైర్ అవుతారు. pawan kalyan గారు ఇన్ని దాన ధర్మాలు చేశాడు కాబట్టి ఆయన అభిమానించేటటువంటి వ్యక్తులు అంతకుమించి దాన ధర్మాలు చేయాలనో లేకపోతే ఆయన్ని ఫాలో అవ్వాలని చెప్పేసి ఇన్ని దాన ధర్మాలు వాళ్ళు కూడా చేస్తూ ఉంటారనమాట. అదే pawan kalyan గారు కనుక దాన ధర్మాలు చేయరు అని తెలిస్తే కనుక వాళ్ళు ఎందుకు చేస్తారు? ఈ రోజున మనం చూసుకుందాం, మహేష్ బాబు గారు హార్ట్ ఆపరేషన్ చేపిస్తారు కాబట్టి ఆయన అభిమానులు కూడా ఆయన బర్త్డే వచ్చినప్పుడు చేస్తారు. సో ఆయన అభిమానులు చేస్తారు. మన టాలీవుడ్లో అత్యధికంగా డొనేషన్స్ ఇచ్చేది మన మహేష్ గారు కానివ్వండి, pawan kalyan గారు కానివ్వండి, మెగా ఫ్యామిలీలో రామ్ చరణ్ గారు కానివ్వండి, వీళ్ళు అత్యంత డొనేషన్స్ ఇవ్వడం అయితే జరిగిద్ది. జూనియర్ ఎన్టీఆర్ గారు అయితే కొంతమంది పిల్లల్ని చదివిస్తున్నారు. సో వాళ్ళు చేసినటువంటి మంచి పనులు ప్రపంచానికి చెప్పడం కారణంగా దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని తప్పనిసరిగా ఎదుటి వ్యక్తులు కూడా చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. తప్పుడు పనులు చేసి దాన్ని ఏదో గొప్పగా చూపించుకొని దాన్ని ప్రచారం చేసుకొని అదేదో మంచి అన్నట్టుగా చేసుకుంటున్నటువంటి రోజుల్లో నేను చెప్పేది ఒకటే, చేత్తో కుడి చేత్తో చేస్తే ఎడమ చేతికి తెలియకూడదనే విషయాన్ని తప్పు పట్టండి. ఇంక ఇప్పటి నుంచి దానకర్ణుడు అనే దాన ధర్మాలు చేయకపోతే కనుక ఆ విషయం ప్రపంచానికి తెలియకపోతే కనుక ఒక గొప్ప వ్యక్తి దానకర్ణుడు ఉన్నాడని చెప్పేసి ఎలా ఉంటుంది? తన కవచ కుండలాల్ని సైతం దానం ఇచ్చినటువంటి వ్యక్తి తన ప్రాణాలు పోతాయని తెలిసి కూడా దానం ఇచ్చినటువంటి వ్యక్తి ఎందుకు ఇచ్చాడు? ఆ విషయాలు బయటికి ఎందుకు వచ్చినాయి? ఎందుకంటే ఆయన అంత దానకర్ణుడు కాబట్టి.
ఆయన మంచి వాళ్ళ చేతిలో లేనప్పటికీ కూడా తను చేసినటువంటి దాన ధర్మాల కారణంగా ఈ రోజుకి కూడా ఆయన్ని మనం గుర్తు పెట్టుకున్నాం. సో ఈ రోజున హర్ష సాయి లాంటి వ్యక్తులు, లేకపోతే మరికొంతమందో, pawan kalyan గారు, ఇలాంటి మన బాలకృష్ణ గారు, మన బసవతారక హాస్పిటల్స్ ద్వారా ఎన్ని వేల మందిని ఆదుకుంటున్నారు తెలుసా మీకు? ఒక్కసారి ఆయన హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిరండి, బసవతారక హాస్పిటల్ దగ్గరికి వెళ్ళరండి. ఆ క్యాన్సర్ హాస్పిటల్కి ఆంధ్రాలో ఉంది కదా, తిరుపతిలోనే ఇక్కడ ఉంది కదా, ఒక్కసారి వెళ్ళండి అక్కడికి. అక్కడ పరిస్థితులు ఏదో ఎలా ఉంటే మీకు తెలుస్తుంది. ఎంతమందిని ఆదుకుంటున్నారు మీకు తెలియదండి. సో అలాంటి వ్యక్తుల గురించి మనం చెప్పాలా, గొప్ప గొప్ప పనులు చేసే వ్యక్తుల గురించి చెప్పాలా. అందుకే నేను ఈ రోజున ఒక జనసేన పార్టీ అభిమాని, కార్యకర్త, pawan kalyan గారి హార్డ్ కోర్ ఫ్యాన్ గుడుంబా శంకర్ అని చెప్పేసి, అతని రియల్ పేరు అయితే అది కాదు. సో అతను చేసినటువంటి అది చిన్న సాయమా పెద్ద సాయమా పక్కన పెట్టండి, మనం ఒక రూపాయి సాయం చేసినా చేసినట్టే, ఒకళ్ళకి టిఫిన్ పెట్టించినా పెట్టించినట్టే, ఎవరైనా ఒక కష్టకాలంలో ఉంటే ఒక 100 రూపాయలు సాయం చేసినా చేసినట్టే. మనం 100 రూపాయలు 500 రూపాయలు సాయం చేయడం వల్ల మనం ఏం నష్టపోమండి. సో జనసేన పార్టీ కార్యకర్తల సిద్ధాంతాలు అవి కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు కనుక మంచి పని చేస్తే ఆ వీడియోలు కానీ ఆ ఫోటోలు కానీ నా మెయిల్ ఐడి ఉంటుంది మన ఛానల్లో, డైరెక్ట్గా ఛానల్ మీద మీరు క్లిక్ చేస్తే కనుక ఛానల్ ఆర్ట్ ఉంటుంది. సో ఆ ఛానల్ ఆర్ట్ మీద మన మెయిల్ ఐడి ఉంటుంది, trendsetter64.r అని చెప్పేసి @gmail.com. ఆ మెయిల్ ఐడికి పంపించండి మీరు చేసే మంచి పనులు నాకు, నేను తప్పనిసరిగా. ఎందుకంటే ప్రతిదీ మీరు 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 చిన్న డొనేషన్ మీ బర్త్డే రోజున లేకపోతే మీ పెళ్లి రోజున తప్పనిసరిగా మీరు ఎవరైనా వికలాంగులకో లేకపోతే వృద్ధులకి ఏదైనా చిన్న చిత్తగా సహాయం చేసినా మీరు నాకు పంపించండి, నేను ప్రపంచానికి చూపిస్తా. ఎందుకు చూపిస్తానంటే మిమ్మల్ని నుంచి ఇన్స్పైర్ అవుతారు, అది ఏ పార్టీ కార్యకర్తలనైనా. సో మీ పార్టీ తరపున మీరు చేశారని చెప్తా, అది టీడీపీ అయినా వైసీపీ అయినా జనసేన అయినా. సో నాకు తెలిసినంత వరకు జనసేన పార్టీ కార్యకర్తలు ఇంత చేస్తారు కాబట్టి నేను పదే పదే చెప్పడం అయితే జరుగుతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, trendsetter64.r@gmail.com. ఇది వచ్చేసి ఛానల్ ఆర్ట్ మీద ఉంటుంది. కావాలంటే ఒకసారి ఏదైనా స్పెల్లింగ్లు ఉంటే కనుక అక్కడ చూసుకోండి. చూసుకొని నా మెయిల్ ఐడికి పంపిస్తే కనుక నేను తప్పనిసరిగా మీకు రిప్లై ఇస్తా, తప్పనిసరిగా ఇస్తా. మనం చేసే మంచి ప్రపంచం చూడాలా, చెడు కాదు. చెడు అంతా ఉంటుంది. మా చాలామంది అంటుంటారు 5 రూపాయలు సాయం చేస్తే 500 రూపాయలు ప్రచారం చేసుకుంటున్నావా అని. అలా కామెంట్ చేసేవాడు ఒక 5 రూపాయలు చేయమనండి, అప్పుడు ఆ తర్వాత మాట్లాడదాం. సో నేనైతే అది చెప్తా. కాకపోతే ఏంటంటే ఇంకొక మాట కూడా చెప్తాను, కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది సహాయం చేసినప్పుడు వాళ్ళు పుచ్చుకున్న నేపథ్యం. ఎందుకంటే కొంతమంది ఒకప్పుడు మంచి జీవితాన్ని చూసి పరిస్థితులు బాగోక ఈ స్థాయిలో కిందకు వచ్చేసి ఉండొచ్చు. సో అలాంటి వ్యక్తుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే వాళ్ళు మనస్తహా తీసుకుంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. సో ఏదైతే నేను చెప్తానో మళ్ళీ చెప్తున్నా బ్రో, గుడుంబా శంకర్, నిజంగా నువ్వు చాలా మంచి పని చేసినావు. నీలాంటి వ్యక్తులు ఈ సమాజానికి కావాలా.